ఈ మధ్య కాలంలో న్యాయ వ్యవస్థ, న్యాయస్థానాలు, అందులో తీర్పులు, కొందరి జడ్జీల వ్యవహార శైలి, రిటైర్ అయిన తర్వాత కొందరి జడ్జీలు తీసుకుంటున్నటువంటి పదవులు, బాధ్యతలు, అండ్ ఈ మధ్య కొందరు జడ్జీల ఇళ్లలో బయటపడ్డ నోట్ల కట్టలు, ఆ నోట్ల కట్టల మీద నియమించిన విచారణ కమిటీ, ఆ విచారణ కమిటీ నివేదికను బహిర్గతం చేయాలి అని చెప్పి డిమాండ్, ఆ డిమాండ్తో సుప్రీంకోర్టులో పిటిషన్, రాజ్యాంగ గోప్యత హక్కుతో ఆ పిటిషన్ డిస్మిస్ చేయడం, ప్రతి అంశము కూడా దేశవ్యాప్తంగా ఒక చర్చకైతే కారణమవుతూ ఉంది. ఏదో ఒక నిర్ణయం న్యాయ వ్యవస్థకు సంబంధించి వరుసగా చర్చలో నిలుస్తూ ఉంది. అండ్ తాజాగా సుప్రీంకోర్టు ఇరవై ఒక్క మంది హైకోర్టు జడ్జీలను బదిలీ చేసుకుంటూ తీసుకున్న నిర్ణయం, అందులో మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు, తెలంగాణ హైకోర్టులలో జరిగినటువంటి బదిలీలు, ఇవి కూడా తెలుగు రాష్ట్రాల్లో ఒక చర్చకైతే దారితీసాయి. కారణం లేకపోలేదు. తెలంగాణ హైకోర్టు నుంచి ఇంతకుముందు ముగ్గురు జడ్జీలు వేరే వేరే హైకోర్టులకు వెళ్తే రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ హైకోర్టు నుంచి గౌరవనీయులైన జస్టిస్ కన్నెగంటి లలిత గారేమో కర్ణాటక హైకోర్టుకు, జస్టిస్ సుమలత గారేమో కర్ణాటక హైకోర్టుకు, వీళ్ళిద్దరూ కర్ణాటక హైకోర్టుకు, జస్టిస్ అభిషేక్ ఏమో పాట్నా హైకోర్టుకు వెళ్ళారు తెలంగాణ హైకోర్టు నుంచి రెండు వేల ఇరవై మూడులో. ఇప్పుడు ఈ ముగ్గురిని తీసుకొని మళ్ళీ తెలంగాణ హైకోర్టుకే వచ్చేసారు, తీసుకొని వచ్చారు. ఒకేసారి ముగ్గురిని, ఇది ముగ్గురు పోయారు, ఇద్దరు కర్ణాటక హైకోర్టుకు, ఒకరు పాట్నా హైకోర్టుకి. ఇప్పుడు ఈ ముగ్గురు మళ్ళీ తెలంగాణ హైకోర్టుకు వచ్చేసారు. సో ఒకేసారి ముగ్గురు జడ్జీలను మళ్ళీ బ్యాక్ వాళ్ళ వాళ్ళ హైకోర్టుకే తీసుకురావడం. అండ్ రెండు వేల ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నుంచి మద్రాస్ హైకోర్టుకు బదిలీ అయినటువంటి జస్టిస్ బట్టు దేవానంద్ గారిని మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు తీసుకోవడం, ఈ బదిలీల మీద ఈ బదిలీలు కూడా ఒక చర్చకు, అసలు ఎందుకు ఇలా ఒకేసారి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చేసారు అని. తెలంగాణ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్న వ్యక్తినేమో కలకత్తా హైకోర్టుకి పంపించారు. సరే, ఇప్పుడు న్యాయస్థానాలు తీసుకునే కొన్ని కొన్ని నిర్ణయాలు కాదు, చాలా నిర్ణయాలు ప్రతి ఒక్కరికి ఏమీ అర్థం కావు. దాని వెనకల ఏమేమి ఈక్వేషన్స్ ఉంటాయో, ఏమేమి క్యాలిక్యులేషన్స్ ఉంటాయో కూడా మనం అంత ఈజీగా ఒక అంచనాకు రాలేము. అంటే ఏం ఈక్వేషన్స్ ఉంటాయి, ఏం క్యాలిక్యులేషన్స్ ఉంటాయి అని అసలు అట్లా ఉంటాయా ఉండవా అని కూడా మనం జడ్జి చేయలేము. బట్ డెఫినెట్లీ ఇప్పుడు ఈవెన్ న్యాయస్థానాలు కూడా పొలిటిసైజ్ అయ్యాయి అనే విమర్శలు ఎదుర్కొంటున్నాయి కాబట్టి అధికారంలో ఉన్న వాళ్లకు న్యాయస్థానాలు ఎందుకో ఫేవర్గానే తీర్పులు ఇస్తూ ఉంటాయి అనే ఆ విమర్శ వాళ్ళ మీద ఎందుకు ఈ మధ్య వినిపిస్తూ ఉంది. మనం అది నిజమని చెప్పట్లేదు, బట్ అటువంటి విమర్శనైతే వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇంకొందరు జడ్జిలు అయితే చూస్తున్నాం ఇట్లా పదవి విరమణ కాగానే అట్లా పోయి రాజ్యసభ ఎంపీలు కానీ గవర్నర్లు కానీ వెళుతూ ఉంటే మరి విమర్శ ఎదుర్కోకుండా ఎందుకుంటారు?
సో ఇటువంటి పరిస్థితుల్లో ఒకేసారి ముగ్గురు జడ్జిలు మళ్ళీ ఇటు తెలంగాణ హైకోర్టుకి, మరో జడ్జి అటు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి, వాళ్ళ బ్యాక్ కోర్టులకి ఒకేసారి మళ్ళీ వాళ్ళు పనిచేసిపోయిన కోర్టులకి ఇంత పెద్ద ఎత్తున ఒకేసారి వచ్చేసేసరికి తెలుగు రాష్ట్రాల్లో అది కూడా చర్చకు కారణమవుతూ ఉంది. అది నేను ముందే చెప్పాను, దీని వెనక ఏం క్యాలిక్యులేషన్స్ ఉన్నాయి, ఏం ఈక్వేషన్స్ ఉన్నాయన్న సంగతి తెలియదు, అసలు ఉన్నాయా లేదా అన్నది అన్నది కూడా తెలియదు. బట్ జనాలు అయితే చర్చించుకుంటారు కదా, ఏంటి రీజన్ ఇలా ఒకేసారి తీసుకొచ్చేసారు అని. రీజన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఇప్పుడు ఒకేసారి పెద్ద ఎత్తున ఇలాగైతే తీసుకురాలే ఇంతకుముందు. ఎవరినో ఒకరినో అట్లా పోయిన వాళ్ళు మళ్ళీ ఒకరిని తీసుకొచ్చే వాళ్ళేమో. ఇప్పుడు కర్ణాటక హైకోర్టు నుంచి ఎవరినన్నా తెలంగాణ నుంచి కర్ణాటక పోయిన వాళ్ళను కర్ణాటక నుంచి మళ్ళీ ఏపీకి పంపించలే, డైరెక్ట్ మళ్ళీ కర్ణాటక నుంచి ఇటు తెలంగాణకు. మద్రాసు నుంచి పోయిన బట్టు దేవానంద గారిని మళ్ళీ అటు తెలంగాణకు పంపించలే, మళ్ళీ అటు ఏపీనే అట్లా అట్లా ఏమి పంపించేశారు. సరే, ఈ ఈ ఇంపాక్ట్ ఏమైనా కనుక రాబోయే రోజుల్లో కనిపిస్తుందేమో చూడాలి మరి, ఏమైనా ఉంటే అటువంటివి.